Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ అయితే తన బిడ్డను మోసే ఆ తల్లి ఎవరో తెలుసుకోవాలని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ డాక్టర్ ఏమో అలా చెప్పటానికి వీల్లేదు అని చెప్పటంతో కృష్ణ అయితే అప్సెట్ అవటంతో మురారి అంటాడు, కృష్ణ నీకు ఆ తల్లి ఎవరో తెలియాలి అంతే కదా, ఆ సరోగసి మదర్ని తెలుసుకునే ఉపాయం నా దగ్గర ఉంది, నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళు అని చెప్పేసేసి పరిమళకు ఫోన్ చేసి డాక్టర్ రికమెండేషన్స్ తోటి ఆ అమ్మాయి ఎవరో తెలుసుకునేటట్టు పరిమళ చెప్పడంతో డాక్టర్స్ కూడా ఓకే చేస్తారు. ఇక ఆ అమ్మాయి ఆన్ the వేలో ఉంది, డైరెక్ట్గా వచ్చిన తర్వాత మీకు పరిచయం చేస్తాను అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే okay doctor, thank you so much doctor అని చెప్పేసేసి మురారి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఈ లోపల కృష్ణ ఫోన్ చేసి, ఏసీపీ సార్ ఇక మదర్ ఎవరో తెలిసిందా, ఆ అమ్మాయి ఎవరు చెప్పండి ఏసీపీ సార్ అని అనగానే కృష్ణ ఇంకో ఐదు నిమిషాల్లో ఆ అమ్మాయి ఎవరో తేలిపోతుంది, రికమెండేషన్ ఫలించింది అని అనగానే అవునా ఏసీపీ సార్, అయితే తనని ఎవరో తెలియదు కానీ మనం కంటికి రెప్పలా చూసుకుందాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి నేను మళ్ళీ ఫోన్ చేస్తాను కృష్ణ అని మురారి అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తూ ఉండగా మురారికి సరోగసి మదరేమో కానీ ముకుంద అయితే అక్కడ ప్రత్యక్షమవుతుంది. ఒక్కసారిగా మురారి ముకుందను చూసి ఆశ్చర్యపోతాడు. ముకుంద నువ్వేంటిక్కడ అని చెప్పేసి అనగానే మీరేంటి సార్ ఇక్కడ అని చెప్పేసి ముకుంద కూడా అడుగుతూ ఉంటుంది. నేను తెలిసిందే కదా, నువ్విచ్చిన ఐడియా ప్రకారమే సరోగసి ద్వారా వెళ్దామని అనుకున్నాం కదా, ఆ మదర్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అనగానే అవునా సార్, అయితే ఒకవేళ మీరు ఆ మదర్ గురించి తెలుసుకుంటే ఏం చేస్తారు అని చెప్పేసి ముకుంద అయితే అడుగుతుంది. ఏం చేస్తానా, నాకు బిడ్డలంటే ప్రాణం, అలాంటిది మా ప్రాణాన్ని తన ప్రాణాన్ని పణంగా పెట్టి నవమాసాలు ముంచే అమ్మాయిని ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రేమగా తనని దగ్గర జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవాలి, తనని కూడా మా ప్రాణంతో సమానంగా పెంచుకుంటాం అని చెప్పేసేసి మురారి చెప్పంగానే ముకుంద కన్నీళ్ళతో కరిగిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ అమ్మాయి ఎవరో కాదు సార్, నేనే, ఆ సరోగసి మదర్ని నేనే, కృష్ణకు మీకు పుట్టబోయే బిడ్డను నవమాసాలు మోసేది నేనే అని చెప్పేసి ముకుంద అయితే చెప్పేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు ముకుంద, మా బిడ్డను నువ్వు మోయటమేంటి, సరోగసి మదర్వి పెళ్లి కాని ఒక అమ్మాయి రావడం ఏంటి, నాకంత ఆశ్చర్యంగా ఉంది, నాకు నమ్మబుద్ధి కావటం లేదు అని చెప్పేసి మురారి అంటూ ఉండగా నీ మీ మీద ఒట్టు మురారి సార్, నేను అబద్ధం చెప్పటం లేదు, మీ బిడ్డను మోయటానికి ముందుకు వచ్చిన సరోగసి తల్లిని నేనే. అసలు ఇప్పుడు ఎంత డిమాండ్గా ఉందో తెలుసా, సరోగసి మదర్స్ ఎవరూ ముందుకు రావటం లేదు, డాక్టర్ ఎంతగానో ప్రయత్నం చేశారు. సో ఇక చివరాఖరకు ఎవరూ ముందుకు రాకపోవటంతో మీ బిడ్డను నేను ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అని చెప్పేసి ముకుంద చెప్పంగానే ఒక్కసారిగా మురారి స్టన్ అయిపోతాడు. వద్దు ముకుంద, ఇప్పటికే నువ్వు మా కోసం చాలా చేసావు, పోలీస్ స్టేషన్లోనూ నన్ను విడిపించుకొని వచ్చావు, ఇప్పుడు మా బిడ్డను కూడా మొయ్యాలి అనుకుంటున్నావు. సారీ ముకుంద, ఇంకెవరినైనా చూసుకుందాం, నిన్ను ఇంకా బాధ పెట్టడం కరెక్ట్ కాదు, అందులోనూ నువ్వు పెళ్లి కాని ఒక ఆడపిల్లవి, ఇలా అయితే నీకు పెళ్లి ఎలా అవుతుందో చెప్పు అని చెప్పేసి మురారి బాధపడుతూ ఉంటే, పిచ్చి మురారి, నాకు పెళ్లి ఎవరో చేసుకోవడం ఏంటి, మన బిడ్డను నేను మోయకపోతే ఇంకెవరు మోస్తారు మురారి, నువ్వేమో కృష్ణకు పుట్టబోయే బిడ్డ అని అనుకుంటున్నావు, కానీ బిడ్డకు తండ్రి నువ్వే అవుతావు, తల్లివి మాత్రం ఆ కృష్ణ అవదు, నేను మాత్రమే అవుతాను. ఇంత మంచి అవకాశాన్ని నేనెలా వదులుకుంటాను చెప్పు. అసలే చచ్చిపోయినట్టు నటించి మారు రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మరీ వచ్చింది ఎవరి గర్భంలోనూ నీ బిడ్డను పెంచడానికి కాదు, నా గర్భంలోనే మన బిడ్డను పెంచడానికి అని చెప్పేసేసి ఇక ముకుంద చెప్తూ ఉంటుంది. అవును, ఈ విషయం కృష్ణ కూడా అర్థం చేసుకుంటుందో లేదో, చెప్పకపోతేనే మంచిది అని అనిపిస్తుంది. అయినా నేను ఒక పుణ్య కార్యక్రమానికి చేపట్టడానికి అడుగులు ముందుకు వేస్తున్నాను, దీన్ని ఆపటం ఎవరి వల్ల తరం కాదు. చూడండి మురారి సార్, మీరు వద్దు అంటే నా మీద ఒట్టే చెప్తున్నాను అని చెప్పేసేసి ముకుంద అయితే చెప్తుంది. ఈ లోపల ముకుంద పదండి, ఇక మీరేం మాట్లాడద్దు, డాక్టర్తో వెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసేసి ఇక లోపలికైతే వెళ్తారు. ఇక వెంటనే హో ఆల్రెడీ ఇద్దరు మాట్లాడుకుంటే లోపలికి వచ్చినట్టున్నారే అని చెప్పేసి అనగానే, అవును డాక్టర్, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో చెప్పండి అని అనగానే, ఇక ఈరోజు డాక్యుమెంట్స్ మీద సైన్ అయితే అయిపోయింది కదా, రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేసేయండి, రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చిన తర్వాత ప్రాసెస్ని స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత ముకుంద గారు ముఖ్యంగా మీరు వచ్చేసేసి ఫుల్గా రెస్ట్గా ఉండాలి అని అనగానే, రెస్ట్ ఏంటండి, కాలు కింద కదపకోకుండా చూసుకుంటాం అని చెప్పేసేసి మురారికి అంటూ ఉంటే, అబ్బబ్బబ్బబ్బా మురారి, నిజంగానే మన ఇద్దరికీ పెళ్ళైపోయి నేను నెల తప్పితే నువ్వు నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటావో ఆ సంతోషం ఆ ఆనందాన్ని ఇప్పుడు నేను పొందగలుగుతున్నాను మురారి అని చెప్పేసి ముకుంద లోపల హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ముకుంద మురారి వాళ్ళు తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇలా ముకుంద గురించి ఉదయం నుంచి మాట్లాడాలి, ఫ్రీ టైం ఏమైనా కొంచెం నాకు కేటాయిస్తావా అని ఆదర్శ్ ఎంతగానో అడుగుతున్నప్పటికీ కూడా ఆదర్శ్కి రేపు మాపు అని జాగింగ్కి రమ్మన్నా రాకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ కూడా మాట్లాడుకోకుండా ఉంటుంటుంది కదా. ప్రతి క్షణమేమో ముకుంద గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు ఆదర్శ్. అలా వెయిట్ చేస్తూ ఉండగా మురారితో మాట్లాడుకుంటూ లోపలికి రావటంతో ఆదర్శ్ షాక్ అయిపోతాడు. ఈ ముకుంద నాతో తప్ప ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ బాగానే టైం స్పెండ్ చేస్తుంది అని చెప్పేసి ఆదర్శ్ లోపలే ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా రేవతి, ఏంటి నాన్న ఇద్దరు ఎక్కడికో వెళ్ళొచ్చినట్టున్నారే అని అనగానే, అదేం లేదంటే నేను బయటకు వెళ్ళి వచ్చాను, మురారి సార్ ఏదో పని మీద వచ్చారు, ఇద్దరం ఒకేసారి లోపలికి వచ్చాం అంతే అని అనగానే, అవునా సరే అయితే మురారి కాఫీ అన్న తాగుతావా, ముకుంద నీకేమైనా కావాలా అని అనగానే ఆ వద్దా ఆంటీ అని చెప్పేసి అనగానే ఆ ముకుంద ఇప్పుడు నువ్వు ముఖ్యంగా కాఫీ టీ లాంటివి అవాయిడ్ చేయాలి అని చెప్పేసి అనగానే అదేంటి నాన్న నెల తప్పింది మన కృష్ణ అయితే నువ్వు ముకుందకు కాఫీ టీలు అవాయిడ్ చేయాలి అని అంటున్నావేంటి అని అనగానే అదే మమ్మీ కాఫీ టీలు ఎవరైనా సరే ఎక్కువ తాగకూడదని చెప్తున్నాను, అంతే అంతే నాకు ఇప్పుడేమి వద్దు అని చెప్పేసేసి మురారి పైకైతే వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న ఆదర్శ్ అబ్బా మురారి మాట్లాడుతున్నప్పుడు హ్యాపీగానే ఉంటుంది, నేను మాట్లాడినప్పుడు మొహమెత్తి కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడదు. ఈ రోజుతోటి ముకుంద నన్ను ఏమనుకుంటుందో తన మనసులో నా స్థానం ఏంటో తప్పకుండా తెలిసి తీరుకుంటాను అని చెప్పేసి ఆదర్శ్ అయితే అనుకుంటాడు. ఇక వెంటనే ఏసీపీ సార్ వచ్చేసారా, ఆ అమ్మాయి ఎవరు, ఫోటో తీసుకోమని చెప్పాను కదా, చూపించండి ఏసీపీ సార్, ఎక్కడుంటుంది తను, ఏ ఏరియాలో ఉంటుంది, మనకు దగ్గర లేకపోతే దూరమా అని చెప్పేసేసి కృష్ణ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఏసీపీ సార్ నేను ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, ఒక్కదానికి కూడా సమాధానం చెప్పరేంటండి అని చెప్పేసి కృష్ణ అనగానే కృష్ణ తనని మనం చూసుకోవటానికి ఎంతో దూరం వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు, ఆ అమ్మాయి నీకు బాగా తెలిసిన అమ్మాయే అని అనగానే ఏంటి తెలిసిన అమ్మాయా, అసలు మనకి తెలిసిన అమ్మాయి గురించి మన సరోగసి గురించి ఎలా తెలుస్తుంది, ఇంతకీ ఎవరు ఏసీపీ సార్ అని అనగానే మీరా అని చెప్పి అనగానే ఒక్కసారిగా కృష్ణ ఆశ్చర్యపోతుంది. ఏసీపీ సార్ మీరానా, మీరా పెళ్ళి కూడా కాలేదు, అసలు తను సరోగసి మదర్గా ఒప్పుకోవడం ఏంటి, తను ఒక అనాథ, సరోగసి మదర్ డబ్బు కోసం ఒప్పుకుంటుంది, అటువంటి ఒక మీరా అనే ఒక అనాథ అనే అమ్మాయి సరోగసికి ఒప్పుకోవడం ఏంటి ఏసీపీ సార్, నాకేమీ అర్థం కావటం లేదు అని అనగానే నేను అదే అనుకున్నాను కృష్ణ, కాకపోతే తను డబ్బు కోసము ఇంకో దానికోసము ఇదంతా చేయటం లేదు, మన సంతోషం కోసం చేస్తుంది. యాక్చువల్గా సరోగసి మదర్స్ ఇప్పుడు అస్సలు దొరకటం లేదు, అవైలబుల్గానే లేరు, ఒకవేళ దొరకాలి అన్నా కొంచెం టైం పడుతుందంట, అది ఎన్ని నెలలు అనేది మనకు తెలియదు. అందుకని సరోగసి మదర్గా ముకుందే నేనే వస్తున్నాను సార్, నన్ను క్షమించండి, నేను మీ మీద నా మీద ఒట్టేసుకున్నాను అని చెప్పేసేసి ముకుంద చెప్పిందని చెప్పేసి మీరాకి మీరా ఇదంతా డెసిషన్ తీసేసుకుంది, రేపొద్దున డాక్టర్ గారు ప్రాసెస్ కూడా చేస్తాను అని అన్నారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కృష్ణ ఆశ్చర్యపోతుంది. ఏసీపీ సార్ నేను అర్జెంటుగా మీరాతోటి మాట్లాడాలి అని చెప్పేసేసి గబాగబా మీరా రూమ్లోకి అయితే వెళ్తుంది. నాకు తెలుసు కృష్ణ, నాకు తెలుసు, నువ్వు ఇలానే కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చి నన్ను హక్ చేసుకుంటావని తెలుసు, కానీ ఇలానే నీకు వెన్నుపోటు పొడిచేది కూడా నేనే అని పాపం నీకు తెలీదు అంతే అని చెప్పేసి మన ముకుందైతే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా వద్దు ముకుంద, నా మూలాన నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు అని కృష్ణ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ముకుంద మాత్రం, చూడండి మీ సంతోషమే నా ఆనందం, ఒక అనాథగా ఉన్న నన్ను పెద్ద మేడం గారు ఇక్కడికైతే తీసుకొని వచ్చి పెట్టారు, నాకు కావాల్సిన లగ్జరీ లైఫ్ని నాకు ఇక్కడ ఇచ్చారు. ఒక అనాథగా ఉండటం కన్నా ఇంత గొప్ప ఇంట్లో ఒక మంచి వాళ్ళకు సహాయం చేయటంలో తప్పేమీ లేదు అనిపిస్తుంది. కాబట్టి నన్ను వద్దు అనద్దు కృష్ణ, నేను ఆల్రెడీ నా మీద ఒట్టు కూడా వేసేసుకున్నాను అని చెప్పేసి ముకుంద్ అయితే ఇక బం ముందరికాలకు బంధం వేసినట్టు చెప్పడంతో ఇక కృష్ణ నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని చెప్పేసి కృష్ణ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. పిచ్చిదానా, నా రుణం తీర్చుకోకపోవడం ఏంటే, ఇదే నేను ఆడుతున్న ఆట అని చెప్పేసి మన మీరా అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే వచ్చినప్పటి నుంచి ఆదర్శ్ కృష్ణ ముకుంద రూమ్లోకి ఎందుకు వెళ్ళింది, అసలు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, ఈరోజు తేల్చేస్తాను. ఈవినింగు అంతగా నాకు ధైర్యం సా సరిపోకపోతే ఒక బాటిల్ తాగేసైనా సరే ముకుంద మనసులో ఏముందో తెలుసుకొని ముందు మమ్మీతో మాట్లాడి ముకుందను పెళ్లి చేసేసుకునే అంతవరకు అసలు నేను తగ్గేదే లేదు అని చెప్పేసి ఆదర్శ్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ముకుందకు వాళ్ళ నాన్న ఫోన్ చేయటంతో సరే అయితే వస్తున్నాను అని చెప్పేసి ముకుంద వాళ్ళ నాన్న దగ్గరికైతే మాట్లాడడానికి వెళ్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఆదర్శ్ ముకుంద ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటే ముకుందేమో చిన్న పనుందని చెప్పేసేసి ఒక మధుకి చెప్పేసి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది కదా వాళ్ళ నాన్న దగ్గరికి. వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్న ముకు మన ఆదర్శ్ వచ్చేసేసి తాగేసేసి ముకుంద రూమ్లోకి అయితే వెళ్తాడు. అక్కడ ముకుంద కనిపించదు. ముకుంద ముకుంద ఎక్కడికి వెళ్ళిపోయావు, నేను నేను ప్రేమిస్తున్నాను కదా, నాకేం తక్కువ, నువ్వు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటూ ముకుంద లేదు, ఇంకెందుకు మనం ఈ గదిలో అని చెప్పేసి బయటకు వస్తూ ఉండగా ముకుంద డైరీ అయితే మన ఆదర్శ్ కంటి పడుతుంది. ఆ రోజు నా గురించి రాస్తావా అని అడిగాను, ఒక్క పేపర్ ఉన్నా చాలు డైరీ మొత్తంలోని ఆశపడ్డాను. ఇప్పుడు అసలు ముకుంద నా గురించి ఏమనుకుంటుందో తెలియాలి అంటే డైరీ చదివితే అప్పుడు కరెక్ట్గా పెళ్ళికైనా ముహూర్తాలు పెట్టించేయవచ్చు. పాపం ఒక అనాథ కదా, ఈ ఇంటి కోడల స్థానంలో రావాలి అంటే తనకు ఒప్పుకోవటానికి ధైర్యం సరిపోవటం లేదు. ఈ ఇంట్లో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారో ఏమనుకుంటుందేమో, పాపం పిచ్చి ముకుంద అని చెప్పేసేసి ఆదర్శ్ అయితే మురారిని ఆదర్శ్ తనని ప్రేమిస్తున్నానన్న ఒక్క విషయం తెలిస్తే చాలు ముహూర్తాలు కూడా పెట్టించేస్తాను అని చెప్పేసేసి ఎంతో ఆనందంతో సంతోషంతో డైరీని ఓపెన్ చేస్తాడు. డైరీని ఓపెన్ చేసిన ఆదర్శ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అప్పటిదాకా డ్రింక్ చేసి వెళ్తాడు కదా, దెబ్బకు దిగిపోయి ఆదర్శ్కి అయితే కళ్ళు స్పష్టంగా ఇంకా పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు అసలు నిజం తెలుసుకుంటాడు మన ఆదర్శ్ అయితే. అసలు ముకుంద చచ్చిపోలేదు, ముకుంద మీరా రూపంలో బ్రతికి ఇంటికి వచ్చింది, మళ్ళీ మురారినే సొంతం చేసుకోవటం కోసం వచ్చింది అని చెప్పేసేసి అన్ని నిజాలు తెలుసుకొని చివరాఖరకు కృష్ణకు తల్లిని కాకుండా అడ్డుపడి గర్భసంచి తొలగించేదాకా తీసుకొని ప్రయత్నాలు చేసింది అన్న విషయం అన్నీ కూడా తెలుసుకొని ఆదర్శ్ ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే తన గదిలోకి వచ్చేసేసి బోటిని దించుకోకుండా అలానే తాగుతూ ఇంకా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇలా రగిలిపోతూ, ఇంతకాలం అనవసరంగా నేను కృష్ణ మీద కోపం తెచ్చుకున్నాను. నేను ఎక్కడో దో దేశాల్లో ఉన్నప్పుడు ఇక్కడ నీకు కృష్ణ ఎంతో టార్చర్ పెట్టింది అని చెప్పావు. కృష్ణ మీద కోపం, నేను కృష్ణని అపార్థం చేసుకోవటం కోసం, కృష్ణ వాళ్ళ మీద కోపం తెచ్చుకోవటం కోసం నువ్వు ఇన్ని అబద్ధాలు ఆడతావని అస్సలు అనుకోలేదు ముకుందా. నిన్ను నీకు ఈ ఇంట్లో బుద్ధి చెప్పేది నేను మాత్రమే. అసలు ఈ జన్మకే కాదు, ఎన్ని జన్మలకైనా నేనే నీకు భర్తగా వస్తాను. అది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ముకుందా, నువ్వు బతికావని సంతోషపడాలో లేకపోతే ఇంకా ఇంకా నువ్వు మురారిని తలుచుకుంటూ జీవితాన్ని నాశనం చేస్తున్నావని బాధపడాలో అర్థం కావటం లేదు. మెల్లగా నిన్ను మురారికి సొంతం చెయ్యను, నాకు మాత్రమే సొంతం అవుతుంది. భార్య ఎవరి భార్య వాళ్ళకు మాత్రమే సొంతమవుతుంది. కొత్తగా సొంతం చేసుకోవడం ఏముంది? ఇందులో తప్పు చేసింది ఏంటి అంటే నేను అనవసరంగా కృష్ణను అపార్థం చేసుకోవటం మాత్రమే. ఈరోజు కృష్ణను తల్లిని కాకుండా చేసేసింది ఈ ముకుంద అని చెప్పేసి మురారి ఆదర్శ్ ఫుల్గా డ్రింక్ చేసేసి ఇక రూమ్లో అలా పడిపోతాడు. ఇక ఆ రాత్రి కూడా మెలకు రాకోకుండా అలానే పడుకుండిపోతాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇలా మార్నింగ్ అవ్వంగానే కృష్ణ మురారి వాళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్తారు. వాళ్ళతో పాటు ముకుంద కూడా రెడీ అయ్యి వెళ్తుంది. ఇక ఉదయాన్నే మొత్తం ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి రేవతి వాళ్ళు అడగంగానే, ఇక చిన్న పని ఉంది, తర్వాత ముకుందకు చిన్న చిన్న షాపింగ్లు ఉన్నాయి, టెంపుల్ కూడా వెళ్ళొద్దామని అనుకుంటున్నాం అని అనగానే, తింగరి ఈ టైంలో నువ్వు ఎక్కువగా తిరగటం కరెక్ట్ కాదు, కానీ ముందు టెంపుల్కి వెళ్ళి రండి, అర్థమైందా అని చెప్పేసి అనగానే, అయ్యో పెద్దత్తయ్య వాకింగ్ చేస్తే మంచిదే లేండి, అయినా నేను ఇక్కడి నుంచి అక్కడికి వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నానా, కార్లోనే కదా వెళ్తున్నాను అని చెప్పేసేసి నవ్వుకుంటూ వాళ్ళ ముగ్గురు అయితే హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఈ చివరి క్షణంలో కూడా అడుగుతున్నాను మీరా, నా కోసం నువ్వు లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు అని అనగానే, ఏమీ పర్వాలేదు, నేను నీ కోసం ఏమీ చేయటం కాదు, నా ఇంటికి ఆశ్రయం ఇచ్చారు, నేను మీ రుణం తీర్చుకోవాలి కృష్ణ అని చెప్పేసి ముకుంద నక్క విన్యాసాలు పోతూ నక్క తెలివితేటలతో మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ కృష్ణ దగ్గర డిఎన్ఏ, మురారి దగ్గర డిఎన్ఏ రెండు మిక్స్ చేసి ఇంజెక్షన్ రూపంలో ఇక సరోగసి పద్ధతిలో మన ముకుంద గర్భంలోకి అయితే ప్రవేశపెట్టాలి కదా. కానీ ముకుంద ఆల్రెడీ డాక్టర్ తోటి మాట్లాడటంతో కృష్ణ డిఎన్ఏని కాకుండా ముకుంద డిఎన్ఏని తీసి మురారి డిఎన్ఏతో మిక్స్ చేసి ఇక గర్భంలోకి ప్రవేశించేటట్టు చేసి తనంతట తనే తల్లి కావటం కోసం చక్కగా ప్లాన్ చేసి డాక్టర్తో ముందుగానే డీల్ అయితే కుదుర్చుకుంటుంది. డాక్టర్ వచ్చేసి ఆ ప్రాసెస్ అంతా చేస్తూ ఇక ఆ ఏర్పాటుల్లో డాక్టర్ బిజీగా ఉంటారు. అయితే ఇక ఉదయాన్నే రాత్రంతా ఫుల్గా తాగేసి పడుకున్న ఆదర్శ్కి మార్నింగ్ మెలకు వస్తుంది. సూర్యరశ్మి తన మొహం మీద పడటంతో ఆదర్శ్ లెగుస్తాడు. ఏంటి?
నేను మరీ ఇంతలా నిద్రపోయానా అని చెప్పేసేసి ఇక వెంటనే షవర్ దగ్గరికైతే వెళ్ళి స్నానం చేసి కిందకైతే వస్తాడు. కృష్ణ మురారి వాళ్ళు ఏరి వాళ్ళతో నేను మాట్లాడాలి, కృష్ణకు క్షమాపణ చెప్పాలి, అంతేకాదు కృష్ణను తల్లి తల్లిని అయ్యేటట్టు ఏదైనా ఏర్పాట్లు చేయాలి అని ఆదర్శ్ అనుకుంటూ ఉండగా వాళ్ళ ముగ్గురు బయటకు వెళ్ళారు అని చెప్పేసి తెలుసుకున్న ఆదర్శ్ ఒక్కసారిగా నో డౌట్ సరోగసి దాకా వెళ్ళింది. ఈ ము ఈ ముకుంద అనుకున్నట్టు తన ప్లాన్ సక్సెస్ చేసుకోవటానికి తన తల్లి అయ్యి మురారిని తండ్రి చేయటం కోసం హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళనివ్వను వెళ్ళనివ్వను అని చెప్పేసి ఆదర్శ్ ఇక ఇంజెక్షన్ ఒకటే ముకుంద గర్భంలోకి ప్రవేశించటం ఏర్పాట్లన్నీ చేసేసుకుంటూ ఉంటారు. ఇక కృష్ణ అమ్మయ్య ఇక సరోగసికి మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది అని ఆనందంగా ఉన్న సమయంలో హాస్పిటల్కి నేరుగా వచ్చేస్తాడు ఆదర్శ్. ఒక్కసారిగా మురారి ఆదర్శ్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే డాక్టర్ దగ్గర ఉన్న ఆ ఇంజెక్షన్ తీసి ఆ థియేటర్లో నేలకేసి ఇసిరి కొట్టడంతో ఒక్కసారిగా కృష్ణ ఆదర్శ్ అని అనగానే ఆదర్శ్ని ముకుంద ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే అది కాదు ఆదర్శ్ గారు అని చెప్పేసి అనగానే ఏది కాదు ఏది కాదు, నువ్వు త్వరలో పెళ్లి కాని దా నువ్వు పెళ్లి కా పెళ్లి కావాల్సిన దానివి, ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు. అయినా ఎవరో బిడ్డను నీ కడుపులో మోయాల్సినంత అవసరం ఏముంది? కన్ఫామ్గా నీ బిడ్డను మాత్రమే నువ్వు నవమాసాలు మొయ్యి. అయినా ఇక నా భార్య చావుకు కారణమైన ఈ కృష్ణ జీవితంలో తల్లి కాకూడదు. అది సరోగసి ద్వారా అయినా ఇంకే ద్వారా అయినా సరే అసలు తల్లే కాకుండా ఉండాలి. నా భార్య నన్ను దూరం చూసి దూరం చేసి ప్రతి క్షణం నాకు కన్నీళ్లు పెట్టించినట్టు కృష్ణ బ్రతికి ఉన్నంత కాలం కూడా తనకు బిడ్డలు పుట్టే అవకాశం లేదని, మా అమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతుందని ప్రతి క్షణం తను కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉండాలి. అయినా ఇటువంటి వాళ్ళకు హెల్ప్ చేయటం ఏంటి ముకుందా నువ్వు? అయినా నిన్ను నేను ఎంతగా చూసుకుంటున్నానో నీకు తెలుసు, ఇటువంటివన్నీ కూడా వద్దు రా అని చెప్పేసేసి ముకుందనైతే హాస్పిటల్ నుంచి తీసుకుని వచ్చేస్తూ ఉంటాడు. ఈ లోపల మురారి, ఒరేయ్ ఆదర్శ్ ఏం చేస్తున్నావురా నువ్వు అని అనగానే కృష్ణ అంటూ ఉంటుంది, దీనికోసమే ఎదురు చూస్తున్నాం మేము, మా ఆశల మీద అడియాసలు పోసి ఇలా నువ్వు రౌడీలా బిహేవియర్ ఎందుకు చేస్తున్నావు ఆదర్శ్, ఇది మా లైఫ్, మా లైఫ్ని మేము చూసుకోనివ్వు అని చెప్పేసి కృష్ణ పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. సారీ కృష్ణ, ఇక ముకుంద ఆటలను ఎలా అరికట్టాలో నాకు తెలియలేదు, అందుకోసమే నేను ఈ రకంగా నీ దగ్గర ప్రవర్తిస్తున్నాను, నన్ను క్షమించు కృష్ణ అని చెప్పేసేసి ఆదర్శ్ మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం పెద్దమ్మ వాళ్ళతో ఎవరితోనూ చెప్పొద్దు అని చెప్పేసేసి ఇక మురారి కూడా చెప్పడంతో అలాగేరా మురారి అని చెప్పేసేసి అందరూ కూడా కలిసి ఇంటికైతే వచ్చేస్తారు. ఇలా ఇంటికి వచ్చేసిన తర్వాత వీడు కూడా జాయిన్ అయ్యాడా? ఒకప్పుడు కృష్ణ మురారి ఆదర్శ్ ముకుంద కలిసి వెళ్ళేవారు. ఇప్పుడు ఆ ప్లేస్లో మీరా వెళ్తుంటుంటే ముకుంద ప్లేస్ను భర్తీ చేసేది మీరానే అనిపిస్తుంది కదక్కా అని అనగానే, అవును రేవతి, ఒక ఒక్కొక్కసారి మీరా ముకుంద ఫ్రెండ్ అయినప్పటికీ కూడా తన చేష్టలు తన వాకింగ్ స్టైలు అంతా కూడా మన ముకుందలానే అనిపిస్తూ ఉంది అని అనగానే, అంటే ఏంటక్క వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దామా అని అనగానే, ఆలోచిద్దాం ఆలోచిద్దాం, ముందు ఇంట్లో ఒక శుభకార్యం జరగని అని చెప్పేసి భవానీదేవి అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆదర్శ్, అమ్మయ్య కృష్ణను నేను సేఫ్ చేయగలిగాను, అమ్మయ్య ముకుంద నీ అంతు తేల్చుతాను, నేను తలుచుకుంటే ఇంజెక్షన్ని నాది మిక్స్ చేసి నిన్ను కూడా తల్లిని చేసేవాణ్ణి, కానీ నీలాంటి వాళ్ళతోటి అలా చేయటం కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే నీకు ఎలా నేను ఆటలు కట్టు చేయాలో నాకు బాగా తెలుసు. నిన్ను నిన్ను ప్రేమించాను, ఇప్పటికి కూడా నువ్వు మురారి మురారి అని అంటున్నావు. నీకు నా ప్రేమ తెలిసేటట్టు చేస్తాను. నీ అంతలో నువ్వే నాకు ప్రేమగా దగ్గరయ్యే రోజు ఒకరోజు తప్పకుండా వస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేస్తాను. ఈసారి ముకుంద పూర్తిగా మారింది అంటేనే నా నా గదిలోకి రాణిస్తాను, నా జీవితంలోకి రాణిస్తాను. ఇదే చివరి అవకాశం. అందుకని నేను కృష్ణను కాపాడుకుంటూ ఉండాలి. నా కారణంగా కృష్ణ అన్యాయం కాకూడదు అని చెప్పేసి ఆదర్శ్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పరిమళ మేడం వచ్చేసేసి ఇక తన మీటింగ్స్ అన్నీ త్వరగా పూర్తి అయిపోయినాయి అని ఇండియాలో ఎమర్జెన్సీ మీటింగ్ ఏదో ఉండటంతో అమెరికా నుంచి అమెరికా వాళ్ళే ఇండియాకి వెళ్ళాలి అని అమెరికా వాళ్ళు కొంతమంది అక్కడికి వచ్చి కొన్ని ట్రీట్మెంట్స్కి వెయిట్ చేస్తున్నారని తెలియటంతో పరిమళ మేడం అయితే తిరిగి ఇండియాకి అయితే వస్తుంది. తర్వాతి రోజు ఉదయాన్నే కృష్ణకు వామిటింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. తల తిరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇలా తల తిరుగుతుంది, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. భవానీదేవి ఏమో ఇదంతా నార్మలే జరుగుతూ ఉంటుంది, కొంచెం మామిడి పళ్ళు అలాంటివి పెడుతూ ఉందాం అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక పరిమళ మేడం దగ్గరికి వెళ్ళి, కృష్ణ ఆ రోజు జరిగింది నాకు ఎందుకు చెప్పలేదు డాక్టర్, ఈరోజు సరోగసికి వెళ్దామనుకుంటే ఇదిగోండి ఇంట్లో ఇంత పెద్ద రచ్చ అయింది అని చెప్పేసేసి ఈరోజు ఉదయాన్నే మళ్ళీ నాకు వామిటింగ్స్ అయినాయి, అసలు ఏమవుతుంది నా ఒంట్లో, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో నీరసంగా ఉంటుంది, అసలు ఇప్పుడు నా గర్భసంచిని ఎప్పుడు తొలగించాల్సి వస్తుంది, నాకు కొంచెం పూర్తిగా ఇప్పుడు నాకు అన్నీ తెలిసినాయి కాబట్టి నా దగ్గర నిజాలు మాత్రమే చెప్పండి పరిమళ మేడం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి పరిమళ చెకప్ చేస్తుంది. ఒక్కసారిగా పరిమళ ఆశ్చర్యపోతుంది. కృష్ణ అని అనగానే ఏమైంది డాక్టర్ అని అనగానే, కృష్ణ నీ గర్భసంచి సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయింది, తొలగించాలి అనుకున్నాం, ఏ దేవుడు నిన్ను కాపాడాడో నాకు అర్థం కావటం లేదు, నువ్వేమైనా ట్రీట్మెంట్ ఏమైనా చేసుకున్నావా అని అనగానే యాక్చువల్గా నేను ఫాలిక్ యాసిడ్స్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఇదంతా ముందుగా తెలియదు కదా, కడుపులో నొప్పి వస్తుంది, బిడ్డల కోసం గర్భసంచి రక్షణ కోసం కొన్ని రోజుల ముందు ట్యాబ్లెట్స్లు యూజ్ చేశాను, సెల్ఫ్గా నా అంతట నేనే ట్రీట్మెంట్ చేసుకున్నాను, ఇప్పుడు కూడా ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉన్నాను, పిచ్చిదాన్ని కదా అని అనగానే పిచ్చిదే పిచ్చిదానివి కాదు కృష్ణ, అదృష్టవంతురాలివి నువ్వు, ఎందుకు అంటే నీ అంతట నువ్వే ఇంతకాలం ట్యాబ్లెట్లు వేసుకుంటూ వచ్చావు, ఒక్కొక్కసారి నీ సెల్ఫ్ ట్రీట్మెంట్ మూలాన నీ ప్రాణాలకు కూడా ప్రమాదం కావచ్చు, కానీ నీకు బిడ్డలు పుట్టితే ఒక ఛాన్స్ ఉంటుందేమోనని చాలా తెలివితేటలతోటి నీ అంతట నువ్వే ప్రతిరోజు ఇంజక్షన్ వేసుకుంటూ సరోగసి దాకా వెళ్ళినా కూడా ఎక్కడో హోప్ మిస్ అవ్వకుండా ట్రీట్మెంట్ చేసుకొని మంచి పని చేసావు. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్లే నీ బిడ్డకు శ్రీరామ రక్షగా మారాయి. ఇప్పుడు నిజంగానే నువ్వు తల్లివి కాబోతున్నావు కృష్ణ అని చెప్పేసి పరిమళ చెప్పంగానే డాక్టర్ అని చెప్పేసేసి ఒక్కసారిగా హక్ చేసుకుంటుంది. అవును కృష్ణ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నీకు అసలే గర్భసంచి ఎఫెక్ట్ అయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థమైందా? పూర్తిగా బెడ్ రెస్ట్లోనే ఉండాలి అని చెప్పేసేసి కృష్ణకైతే డాక్టర్స్ చెప్పడంతో thank you so much madam, thank you so much. దేవుడు మంచి వాళ్ళకు ఎప్పుడు అన్యాయం చేయడు అనుకుంటూ ఉంటే నేను ఏం తప్పు చేశానా అనుకునేదాన్ని, కానీ ఈరోజు మీరు చెప్పిన వార్త విన్న తర్వాత దేవుడు దయ నా మీద ఉంది అని నాకు అర్థమైంది అని చెప్పేసేసి కృష్ణమురారి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కృష్ణమురారి వాళ్ళు ఇంటికైతే వస్తారు. అక్కడేమో మన ముకుంద అసలు ఈ సరోగసికి వెళ్ళిపోతే ఈ పాటికి ప్రాసెస్ జరిగిపోయేది, ఆ చివరి క్షణంలో ఆదర్శ్ వచ్చి ఈ రకంగా చేశాడు, రేపో మాపో ఆదర్శ్కి తెలియకోకుండా సరోగసికి వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కృష్ణ అంటూ ఉంటుంది, ఏసీపీ సార్, నా గర్భసంచి ఎఫెక్ట్ అవటానికి ఏదో కారణం ఉందని పరిమళ మేడం చెప్పారు. ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నానని భవానీ అత్తయ్య అనుకుంటున్నారు. మనం తల్లిని అవుతున్నామా, తల్లిని కావటం లేదా? ఇంతకుముందు జరిగిన విషయాలు ఏమీ చెప్పొద్దు, ఒక్క ప్రజెంట్ని మాత్రమే మనం సంతోషంగా ఉందాం ఏసీపీ సార్ అని అనగానే, అలాగే కృష్ణ, నువ్వు ఏం చెప్తే అదే అని చెప్పేసేసి ఇద్దరు ఆనందంతో తిరిగి వెళ్తారు. మరి ముకుంద నిజంగానే కృష్ణ తల్లి అయింది, గర్భసంచి ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా తను ఎప్పటి నుంచో పర్సనల్ ట్రీట్మెంట్ చేసుకొని వచ్చింది అన్న విషయం తెలిసి ఏం చేయబోతుంది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. మరోపక్క ముకుంద తన భార్య బ్రతికే ఉందని ఆదర్శ్ ముకుందను తన వైపుకు మలుచుకోవటం కోసం నిజమైన స్వచ్ఛమైన ప్రేమ, భర్త యొక్క ప్రేమ తెలియాలి అంటే ఆదర్శ్ ముకుంద కోసం ఏం ప్లాన్లు చేయబోతున్నాడు రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.